సినిమా ఇండస్ట్రీ ఒక రంగుల ప్రపంచం. ఇక్కడ ఎప్పుడు ఎవరు ఏ స్థాయిలో ఉంటారో చెప్పడం కష్టం. కారణం ఏంటి అంటే సక్సెస్ అంటేనే ఇక్కడ రెస్పెక్ట్ ఉంటుంది. అదే మనల్ని టాప్ లెవెల్కి తీసుకువెళ్తుంది. అదొక్కటి లేకపోతే ఎవరూ పట్టించుకోరు. ఎంతో మంది హీరోలు కెరియర్ మొదట్లో ఒకటి రెండు సక్సెస్లను సాధించి ఆ తర్వాత కాలగర్భంలో కలిసిపోయిన విషయం తెలిసిందే. ఇలాంటి క్రమంలోనే ఉదయ్ కిరణ్ లాంటి నటుడు సైతం ఒకప్పుడు గొప్ప సినిమాలు చేసి తనకంటూ ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్నాడు. కానీ తన పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇండస్ట్రీలో కెరియర్ ని కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తద్వారా తన ప్రాణాలను కూడా వదిలేసే పరిస్థితికి కారణమవడం అదే నిజంగా చాలా దారుణమైన విషయమని చెప్పాలి. ఇక ఉదయ్ కిరణ్ ఫ్యామిలీకి చిరంజీవి ఫ్యామిలీతో ఏర్పడిన విభేదాల వల్లే అతను చాలా డిప్రెషన్లోకి వెళ్లిపోయాడని కొందరంటుంటే, మరికొందరు మాత్రం తన ఫ్యామిలీలో జరిగిన కొన్ని సంఘటనలతో ఆయన సూసైడ్ చేసుకోవాల్సి వచ్చిందని చెప్తుంటారు. నిజానికి చిరంజీవి ఫ్యామిలీతో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ చేసిన బంగారం సినిమాలో హీరో రాజా పోషించిన క్యారెక్టర్ని మొదట ఉదయ్ కిరణ్ చేత చేయించాలనుకున్నారట. దానికి పవన్ కళ్యాణ్ సైతం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికీ ప్రొడ్యూసర్స్ ఎందుకు ఆసక్తి చూపించలేకపోయారట. దానివల్ల ఆ సినిమాలో రాజా నటించి నటుడిగా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఒకవేళ ఉదయ్ కిరణ్ గనక ఆ క్యారెక్టర్ను చేసినట్లయితే మళ్ళీ మంచి ఫామ్లోకి వచ్చుండేవాడు. మొత్తానికి ఉదయ్ కిరణ్ ఆ తర్వాత సోలో హీరోగా చాలా సినిమాలు చేసినప్పటికీ అతనికి ఆశించిన విజయాలైతే వరించలేదు. దానివల్ల అతను చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొని ఆ తర్వాత కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా సూసైడ్ చేసుకుని చనిపోయినట్టుగా ఉదయ్ కిరణ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తెలియజేశారు.